ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పురోగతి ఎక్కడ వరకు వచ్చిందో తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలు తెలుసుకుని వారు చేస్తున్న పనిని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పురోగతి ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలను తెలుసుకుని వారు చేస్తున్న పనిని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేశారు. ప్రతినిత్యం వారు గ్రామాలు ప్రజలు బాగుండాలి, వాతావరణం బాగుండాలని చేస్తున్న సేవను గుర్తు చేస్తూ గ్రామ పంచాయతీ చీపురు పట్టుకుని చెత్తా చెదారాన్ని ఊడ్చేశారు. అదేవిధంగా డ్రైనేజీ తీస్తున్న కార్మికుని వద్దకు వెళ్లి ఎమ్మెల్యే కూడా డ్రైనేజీని తీశారు. గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా ఈ ప్రభుత్వం మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందని నిర్మాణం జరుగుతున్న ఇంటిని పరిశీలించారు. అదేవిధంగా వారికి యాభై బస్తాల సిమెంటును అందజేస్తామని తెలిపారు.
ఏమైనా సపోర్ట్ చేస్తారు? తొందర కంప్లీట్ చేయి, గృహప్రవేశం పిలువు. ఇబ్బంది ఉందా? నా నడుస్తుందా?
ఏం లేదు, నడుస్తుంది.
అంటే ఇంకా ఫోటో క్యాప్చర్ కాలేదు ఇది కాలేదా?
కాలేదు బీసీ.
అంటే బీస్ మీటింగ్ ఇంకా ఫుల్ కావాలి కదా.
అంటే ముందు పూజ చేసినాం మరి.
చెల్లె పేరు ఏం పేరు? నువ్వు బిడిపీలు చేసావని తెలిసింది. ఆర్థికంగా నేను కూడా యాభై బస్తాలు సిమెంట్ పంపుతా, కేదారని కూడా యాభై బస్తాలు ఇస్తాడు. తొందర కంప్లీట్ చేయి. ఎందుకంటే బిడిపీలు చేసి అప్పులు ఉన్నావు కాబట్టి ఇల్లు కట్టి తప్పు కావద్దు. ప్రభుత్వమే ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తే నీకు ఏమైనా అవసరం ఉంటే మేము కూడా కొంత సాయం చేస్తాం. నువ్వు బీస్ మీట్ అయ్యే వరకు యాభై బస్తాలు సిమెంట్ పంపిస్తా. మల్లికార్జున పేరు మాసుకో, ఓ యాభై బస్తాలు సిమెంట్ పంపు. పా.
చౌరస్తల
అలా చాలా విషయం లేదు అంటారు. ఇద్దరు బాబులు కదా నీకు? ఇంకో బాబేడి ఎందుకు వీకునే తల్లి, ఎందుకు భయపడుతున్నావురా?
లేదు సార్.
నీలాంటి వాళ్ళు ఇద్దాం, బీస్ మీట్ కంప్లీట్ బిల్లు ఇప్పిస్తా. సంఘంలో ఉన్నావురా? సంఘంలో కూడా నేను అమౌంట్ ఇప్పిస్తా. నేను యాభై బస్తాలు సిమెంట్ పంపుతుంది, తీసుకో. బినా అయ్యేటప్పుడు రమేష్ ఇల్లు రాసుకో బిడ్డ, ఆ యాభై బస్తాలు పంపిద్దాం. కోయలేనా ఈడ?
అదే.
ఫస్ట్ ఫేజ్ ఇచ్చినాం, ఈడ నలభై ఇండ్లు ఇచ్చినాం.
Okay sir.
మళ్ళీ రెండో ఫేజ్ నలభై ఇవ్వాలి.
ఓకే.
నేనే స్వయంగా ఇళ్ళకి తిరిగి నిజంగా వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నారా, పేదోళ్ళ గుడిసుందా, మన ప్రభుత్వ లక్ష్యం ఉందంటే పేదోళ్ళ దాంట్లో పేదోళ్ళకి ఇవ్వాలని చెప్పి.
అవును సార్. ఓకే.
అందుకే అన్ని చూస్తున్నాం. ఇచ్చుడు గొప్ప కాదు, దాన్ని కంప్లీట్ చేయాలి.
ఓకే.
ఏమైనా ఆర్థికంగా లేకపోతే కొంత ఆర్థికంగా లోకల్ నాయకులతో కొంత సాయం చేసి, మా ఫౌండేషన్ కొంత సాయం చేసి మొత్తం మీద ఇల్లు కట్టే లక్ష్యంతో పనిచేస్తున్నాం. సంఘం కట్టురా
చేస్తున్నాం సార్.
మోరీ అన్ని మంచిగా ఉన్నాయి. ఏడా ఎందుకు సా దేనికోసం సాఫ్ చేసినది?
ఇగో ఇవే మెయిన్ రోడ్లు అన్ని ఉండే అయిపోయినాయి. అదే కొన్న రమేష్ ఆ రోజు
జంగాల కాలనీ మనం పోయేది అర్జున్ అన్న బాగా రోజు సాఫ్ చేస్తున్నావా?
హరిజనవాడ.
బావురా
ఇద్దరు
చీపురు
వాడుకోవాలి, బాధ్యత తీసుకొని పెట్టాలి,
అడ్డు చట్టపోతారు.
వాడుకోవాలి రావాలి.
రైట్, నీకు ఇందిరమ్మ వచ్చిందిగా, మరి నీ ఇంటికి వస్తున్నాడు దా.
సోమవారం
పంతొమ్మిది సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు పాతింట్లో ఉన్నావా?
అప్పటి నుంచి పాతింట్లోనే ఉన్నాను.
మాకు బాగుందన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు, మీరు వచ్చినందుకు, ఈ ప్రభుత్వం వచ్చినందుకు మాకు ఇల్లు మా కళ నిలబడింది.
బాగుందా? సంతోషం చెల్లె, సంతోషం. కళ నెరవేరు కాదు, నువ్వు తొందర కంప్లీట్ చేసి గృహప్రవేశం ఇచ్చినా అప్పుడు నాకు సంతోషం. ఎన్ని నెలలు చేస్తావురా?
చేస్తాను, మూడు నెలల కంప్లీట్ కావాలన్న.
మూడు నెలల. దసరా లోపు మీ ఇండ్లకు పోవాలి, మళ్ళీ మీ ఇంటికి నేను బట్టలు తీసుకొని రావాలి.
ఆ, సరే అన్న. సరే అన్న.
ఏం తమ్ముడు నువ్వు చెప్పు.
అన్న కొంచెం.
త్రీ అవర్స్లా తక్కువ రేటు తీసుకో, ఇందిరా మీరు పేదలు కడతారు కదా. రైట్. ఉన్న సంఘంలో అంటే నీ పేరు వచ్చింది, నీ పేరు వచ్చిందా? Right, okay. ఏం పేరు నీ పేరు? వేముల కవిత. సంఘబంధంలో కూడా మనిషి లక్ష రూపాయలు ఇప్పిస్తున్నాం, ఎందుకంటే బీస్పీట్ వరకు పెట్టుబడి కింద అని చెప్పి బిల్లు పడ్డప్పుడల్లా ఇరవై వేలు ఇరవై వేలు కట్ అవుతాయి. ఒకసారి కట్టాల్సిన అవసరం లేదు, బిల్లు వచ్చినప్పుడు కట్ అవుతాయి. ఆ సంఘంలో లక్ష రూపాయలు తీసుకో, తొందరగా. అమ్మ భాషకలం అయితే నీళ్ళు మనకు. ఏం పెద్ద
వర్మట్లు ఆంజనేయులు బాలమని ఇలా పెద్ద ఆంజనేయులు గౌర ఇంటి దిక్కు
దా ఇల్లు బిల్ది.
తీసుకోపోయి నేను తీసుకోపోయి
గౌర ఇంటి
ఓ పెద్దనే కడుతుండగా, పొడుగు నాది.
పొడుగులు ఉన్నా సార్. వెడల్పు
అదేం కూడా కోట కూడానా?
అది మనకు అటు దర్వాజా వస్తే టెంపుల్ ఉంది.
అది కోట. ఈసారి అనుకో మీరు నాకు ఇల్లు మొత్తం కూలిపోయింది.
కళ నెరవేరిందిగా ఇందిరమ్మ ఇల్లు కళ నెరవేరింది.
అటే అటే.
ఓకే, మీ వాళ్ళు సంఘంలో ఉండరా?
ఉన్నారు సార్.
సంఘంలో కూడా మనిషి లక్ష రూపాయలు ఇవ్వమని చెప్పినాం, పెట్టుబడి కింద సంఘంలో తీసుకో.
సరే సార్, సరే సార్,
అవి అప్పుడు ఇరవై అప్పుడు ఇరవై బిల్లు పడ్డప్పుడు కట్ అవుతాయి.
సరే సార్,
తొందరగా కంప్లీట్ చేయి, దసరా వరకు గృహప్రవేశం చేయాలి.
సరే సార్,
ఎందుకంటే మనం ఇచ్చి కాదు, ఏదో ఇచ్చిన పేరుకు మళ్ళీ ఐదేళ్ళు కట్టుడు కాదు. తొందర మూడు నెలలు కంప్లీట్ చేయాలి, గృహప్రవేశం చేయాలి.
సరే సార్, సరే సార్,
రేవంత్ రెడ్డి గారి కళ అదే, పేదోళ్ళకు సొంత ఇల్లు కళ నెరవేరాలి.
అదే సార్. సరే,
ఆడు పదేళ్ళు ఇల్లు ఇస్తున్నాడు, ఇల్లు ఇస్తాడు, ఇచ్చిండా పోయిన గవర్నమెంట్?
చేయలేదు సార్.